హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సో అందరూ దీవాళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అలాగే నేను
అలాగే పూజ చేసేసుకొని ఇలా డెకరేట్ అయితే చేశాను అనమాట. ఆల్రెడీ మీకు వీడియోలో పూజ అనేది చేసింది చూపించేశాను కదా. సో నేనైతే ఎల్ఈడి బా క్యాండిల్స్ అనేవి తీసుకొచ్చాను వీటికి. సో ఇవైతే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. I mean అంత కాంతివంతంగా లేవు, మన దీపారాధన చేసిన I mean ఆయిల్తో చేసుకున్నంత కాంతివంతంగా అయితే లేవన్నమాట. సో మా పిల్లలు చూసారు కదా, ఆల్రెడీ నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేసేసాను. ఆ వీడియో చూస్తే నేను ఈ పిల్లలకి క్రాకర్స్ అనేవి ఎలా ఇచ్చాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఇంకా ఈ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ప్లీజ్ ఒకసారి వీడియో అయితే చూడండి. సో ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అనేది వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే వీడియో అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మా వారు వాళ్ళు కూడా అక్కడ ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా యాడ్ చేసి ఉన్నాను అనమాట వీడియోస్. సో అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు వీడియో స్కిప్ చేస్తే మాత్రం ఏమంత మంచిగా అనిపించదు అనమాట. వీడియో మీరు కంటిన్యూగా చూస్తేనే మీకు అనిపిస్తుంది మంచిగా వీడియో. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
రాఘవన్ సార్ కానీ ఏయ్ పడేయొద్దు కాలు అలానే. కానీ కానీ త్వరగా కానీ మళ్ళీ వెహికల్స్ వస్తాయి. ఢమేల్ డుమేల్ డుమేల్ ఢమేల్ అని వస్తుందిగా. ఊరు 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 అది అడ్డుపోయిందిరా. అరే అరే అరే
వచ్చి వచ్చి వచ్చి.
అదిగో దాంతో కాల్చుకో.
చిన్నది చిన్నది ఇలా ఉండు.
షన్ను కాల్చింగానే ముట్టించగానే
అరే దాన్ని ముట్లో పెట్టుకోండి అయ్యా.
అది దాన్ని పెట్టు తమ్ముడికి వచ్చి దాన్ని పెట్టురా. అక్కడ ఆడలే.
ఆగు ఆగు, వాడు ఏడుస్తాడు మళ్ళీ.
కలుస్తున్నారా?
వెంటనే లేనానా ఎటుకో ఎటు దూసుకొని పోయిద్దో భయం పడుతుంది. ఇంక లే, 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 లే.
మా ఇదిగో ఇదిగో కాలు.
కాలు వచ్చు కానీ కాలు దానికి రుద్దు, ఒక అగ్గి పెట్టలాగా రుద్దు. అట్ట కాదు ఎట్టాను ఎట్టు గియ్యి అగ్గి పెట్టిన గీస్తారు గట్టికి. లే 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 లే, లే, ఆడ కాదురా ముట్టియాల్సింది, వచ్చి మీదరా. ఆగు నాన్న షన్ను ఆగు, అబ్బాయిని ముట్టి. అరే అబ్బాయికి వచ్చుగా షన్ను. లే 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 లే.
वीडियो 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 बना रहा, वीडियो बना रहा। Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. बस इस हाथ से कैमरा को डिस्टर्ब ना हो। इधर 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 इधर। Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
అలా చివరికి పోయి గోడను దాని మీద నుంచి ఎక్కు.
అది అది అది
ఎటొకటి పెట్టిన ఆగ్రా. అయ్యో రామా చంద్ర.
అవి నాకు అవి పేల్చు వచ్చి వచ్చి వచ్చి
అదేంది?
ఇంకా ఉంది.
కై కొట్ట.
భలే వచ్చింది ఇది. కాలిందా? వావ్ వావ్, పిచ్చెక్కిందా ఏం షను నీకు? నాకు అర్థం కాక అడుగుతాను.
అయ్యి
ఆ?
ఇప్పుడు మామయ్య తీసుకురాస్తాను.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ కాల్చేసి స్నానం చేయమంటే ఏడవడం, అన్నం తినమంటే ఏడవడం చేసావంటే నేను మామూలు గొట్టని చెప్తున్నా. అక్కడ పెట్టి ఒక దగ్గర మళ్ళీ తొక్కుతావు అవి.
బోనం ఏంటి?
ఇట్రా నాన్న, ఎడంగారా దగ్గరగా పెట్టవి.
భూచక్రం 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 భూచక్రం.
ఏడుందయ్యా? కొంచెం కూడా భయం లేదేంద్రా?
నేను బండి వస్తుంది ఇదిరా.
ఏ దాని చుట్టూ తిరగమాక. వావ్, పోతున్నాడు కుర్రాడై. మజ్జా రే మజ్జా మజ్జా. అయ్యి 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 వెలిగించినప్పుడు ఎగరాలి. వద్దులే, నీది నువ్వు కాలురా రే.
అది.
అవి బాగా రాలా. లేనానా, అది మళ్ళీ అక్కడే పెడతావేందబ్బాయి? కానీ కానీ తొందరగా పెట్టు.
అది కూడా అయిపోయిద్ది నువ్వు పెట్టేలేకి. అది కాళ్ళ. అదేంద్ర వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటి ముందుకు పోయి.